Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెప్దాం. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిండు మనసుతో, రెండు నిండు మనసుతో, నిండు మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఇశ్రాయేలులను ఉన్నవాడని, ఇశ్రాయేలీయులను నడుపుచున్నవాడని, ఏ జనముకి లాగునా చేసియుండ లేదని, ఏ జనముకి లాగునా చేసియుండ లేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములను వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి గాయములన్న ప్రభు గాయములను కట్టువాడైన, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. అందరం స్తోత్రం చెప్దాం. సృష్టికర్త అయిన యేసయ్యకు నిండు మనసుతో ఈ నూతన దినాన్ని అనుగ్రహించాడు. మరి ఉదయకాల సమయంలో దేవుడు తన కృపను, ఉదయకాల కృపతో, అలాగే ఈ దినం కావాల్సిన కృపను దేవుడు ప్రసాదించి ఆ కృపలో మనం అందరం కూడా పరవశించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్దాం, చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వాక్యమైన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశం కొరకు మనము మరి దేవునికి స్తోత్రాలు చెప్దాం, ప్రార్థన చేద్దాం. సైనికులను బట్టి, మన దేశ ప్రజలను బట్టి, మన ఇండియన్స్, మన ఇండియా దేశాన్ని బట్టి, మా మన దేశము చాలా గొప్పది. మేరా భారత్ మహాన్. మన దేశము చాలా గొప్ప దేశము. మన దేశము మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అధికారుల కొరకు, ప్రధాని కొరకు, మంత్రుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, రా తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రుల కొరకు, ప్రతి నాయకుని బట్టి నిండు మనసుతో దేవుడు దేవుడు వారిని అందరినీ ఆశీర్వదించి, అలాగే డిఫెన్స్, మరి నేవీ, ఆర్మీ, అలాగే ఎయిర్ ఫోర్స్, వీళ్ళందరినీ బట్టి దేవుడు వారికి కాపుదల దయచేసి మన దేశాన్ని నా ప్రభువే కాపాడినట్లుగా, మరి ప్రజలందరినీ దేవుడు కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సాతాను శక్తులు, దుష్ట శక్తులు ఇదిగో మరి మన దేశంలో ప్రవేశించకుండా నా ప్రభు మరి మన మనల్ని కాపాడినట్లుగా తన దేవదూతలు మన దేశం చుట్టూ దేవుడు పెట్టి ప్రతి శత్రువుకి భయం కలిగినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి మరి వారికి దేవుడు కాపుదల దయచేసి మరి సేవకులందరినీ దేవుడు వాడుకున్నట్లుగా పానాపణంగా పోయబడుతూ, అలాగే ఇరవై నాలుగు గంటలు ఆ ధ్యాసలోనే, ఆలాపనలోనే ఆలోచన ఉంటూ ఆత్మల సంపాదన విషయమై పరిచర్య చేస్తున్న సేవకుల కుటుంబాలను, సంఘాలను బట్టి నిండు మనసుతో దేవుడు వారిని ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డలు, వ్యాపారాలు చేయబోతున్న బిడ్డలను దేవుడు ఆశ్రయించినట్లుగా వారి ప్రయాణంతట్లో అలా దూర ప్రాంతాలు, అలా దగ్గర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్న పిల్లలు కూడా సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణం దేవుడు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలను దేవుడు ఆశీర్వదించి ఇలాంటి నూతన సంవత్సరాలు దేవుడు వారికి ఇంకా అనేకముగా దయచేసి, అలాగే గర్భఫలాలు లేక, అలాగే వయసు వచ్చినా కూడా ఇంకా పెళ్లి కాని వారు చాలామంది ఉన్నారు. దేవుడు వారి జీవితాలు మేలు చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. బోలో యేసు మహారాజు కీ జై, ఆనే వాలా ఖుదా మసీహ్ కీ జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం. దేవుని వాక్యం మనము చూద్దామండి. దేవుని వాక్యము సాంగ్ కీర్తనలు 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 నూట నలభై కీర్తన ఆరో చరణాన్ని చదువుతానండి. ఆరో చరణాన్ని, నూట నలభై కీర్తన ఆరో చరణం, రెండవ వరుస, ఆరో చరణం మొదటి ఉంది. నేను అయినను నేను యెహోవాతో ఇలాగ మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. శ్రద్ధగా ఆలకించండి ప్రేమ దేవులారా. అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. ప్రేమ దేవులారా, నీవే నా దేవుడవు, ఇంకొక దైవము, ఇంకొక మార్గం నాకు లేదు, ఇంకొక దిక్కు అనేది నాకు లేదయ్యా. నా దిక్కు నీవే, నా దిక్కు దిన్ను, నా దిక్కు దిశ నీవై ఉన్నావు. నీకే నేను విజ్ఞాపన చేస్తున్నాను, నీకే మొరలెడుతున్నా విన్న విన్నపములను. అవును ప్రభు, అవును ప్రేమ దేవులారా, మన ప్రభువు మనకి మనకు దిక్కై ఉండాలి. ఆయనే మనకు దిక్కు. మన సమస్యలు ఇతరులకు చెప్పుకుంటాం, చెప్పుకోకూడదు. ఆత్మీయతతో చెప్పుకొని ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థనలు పెట్టండి అని అలా చెప్పగలం, కానీ చెప్పడానికి బాగుంటుంది, కానీ ఏమాత్రము కూడా మనుషులకు చెప్పేసి ఇక దేవుని చెప్పుకోకుండా అలా ఏమాత్రం కూడా ఉండకూడదు. దేవునితో చెప్పుకోవాలి. మన దిక్కు దిశ ఎవరో తెలుసా అండి? దేవుడే. అందుకంటున్నా, నా విజ్ఞాపనను ఆలకించుము, నీవే నా దేవుడవు అంటున్నాడు ఇక్కడ. యెహోవా నీవే, అయినను నేను యెహోవాతో మనవి ఇలాగ మనవి చేస్తున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. అయ్యా, నా విజ్ఞాపన ప్రార్థన, నా విజ్ఞాపన వినండి.
నీవే నా దేవుడు, నీ తప్ప నాకు ఇంకొక మార్గం లేదు, నీ తప్ప ఇంకొక దారి నాకు లేదు, దారి కనబడట్లేదు, నీ దారే నా దారి, నీ దారిలోనే నేను వస్తున్నానయ్యా, నీకే నేను మొర పెడుతున్నాను. ప్రేమ దేవుళ్ళారా, ఆయనే మనకు దిక్కు దిన్ను దిక్కు దిశ అయి ఉన్నాడు. ఆయనకే మనం మొరపెడదాం, అని విజ్ఞాపనలన్నిటినీ ఆలకిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి, కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడా, సజీవుడవు తండ్రి, నీ పాదాల వందనాలు యేసు. అయ్యా, నీవే నా దేవుడవు, యెహోవా నా విజ్ఞాపనను చెవియొగ్గుమని ప్రభా మొరపెడుతున్నాడు కీర్తనకారుడు. నీవే, అవును, మా మాకు మరి నీవే దిక్కు, ఎవరితో చెప్పుకోలేము, చెప్పుకో చెప్పుకోము ప్రభా. ఎవరు మమ్మల్ని అర్థం చేసుకోరు, ఎందుకంటే ఎదుటి వ్యక్తి కూడా వట్టివాడు మట్టివాడు కాబట్టి. అయ్యా, ఇదిగో మమ్మల్ని పుట్టించిన దేవుడవు, నీకే మొరపెడుతూ ప్రతి విన్నపాన్ని ప్రభా నీ సన్నిధిలో పెడతా ఉంటున్నాం. సహాయం చేయండి, కృప చూపే దేవుడు. అందరి బట్టి నేను స్తుతిస్తూ ఈరోజంతా ప్రభా నీ కృప నీ సన్నిధి మాకు దయచేసి మహిమ పొందమని, వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ రోజంతా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. Praise the Lord.